హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క స్పౌస్ పెన్షన్స్ మీద రీసెంట్గా ప్రభుత్వము గుడ్ news అయితే చెప్పింది. అంటే ఆగస్టు 1వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ స్పౌస్ పెన్షన్స్ను పంపిణీ చేస్తామని చెప్పగా, సో ఇంకా కూడా చాలామందికి డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట. అసలు రేపటి రోజున ఈ స్పౌస్ పెన్షన్స్ అనేటువంటి వాటిని పంపిణీ చేస్తారా లేదా, సో ఇప్పటికే 2 సార్లు అయితే వాయిదా పడింది కదా, రేపు కన్ఫామ్గా పంపిణీ చేస్తారా లేదా, దీనికి సంబంధించినటువంటి అమౌంట్ అనేటువంటిది గ్రామ వార్డు సచివాలయం అధికారుల దగ్గరికి చేరిందా లేదా, వాళ్ళు విత్డ్రా చేసుకొచ్చారా లేదా, సో ఖచ్చితంగా రేపటి రోజున పంపిణీ అవుతుందా లేదా, సో ఈ విధంగా చాలామందికి డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట. నేను మీకు ఈ వీడియోలో అయితే ఒక క్లారిటీ అయితే ఇస్తాను. రేపటి రోజున ఈ యొక్క పెన్షన్స్ అనేటువంటి వాటిని పంపిణీ చేయబోతున్నారా లేదా, ఎవరు మీకు పంపిణీ అనేటువంటిది అయితే చేస్తారు, ఓకేనా. ఈ వివరాల గురించి అయితే చెప్తాను. దీని తర్వాత వచ్చేసి రెగ్యులర్ పెన్షన్లకు సంబంధించి ఒక ముఖ్యమైన గమనికండి. సో కొంతమందికి తాత్కాలికంగా ఈ యొక్క పెన్షన్స్ అనేటువంటి వాటిని అయితే రద్దు చేశారనమాట. అది ఎవరికి తాత్కాలికంగా పెన్షన్స్ అనేటువంటివి రద్దు చేశారో కూడా ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూసి వీడియోకు లైక్ చేయకుండా అయితే వెళ్ళదు. చాలామంది కూడా లైక్ చేయకుండా అయితే వెళ్తున్నారు. లైక్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేసేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త స్పౌస్ పెన్షన్స్ మీద ఇదివరకే ప్రభుత్వం గుడ్ news అయితే చెప్పింది. అంటే ఆగస్టు 1వ తారీఖున, అంటే రేపటి రోజున ఈ యొక్క రెగ్యులర్ పెన్షన్స్తో పాటుగా అర్హులైనటువంటి 1,09,155 మందికి ఈ కొత్త పెన్షన్స్ అనేటువంటి వాటిని పంపిణీ చేస్తామని చెప్పగా, బట్ ఇప్పటికీ చాలామందికి డౌట్ అనేటువంటిది అయితే ఉందన్నమాట, రేపటి రోజున ఈ పెన్షన్స్ పంపిణీ చేస్తారా లేదా అనే విషయం గురించి, ఓకేనా. సో నేనైతే ఒక క్లారిటీ అయితే ఇస్తాను. మనకు ఖచ్చితంగా రేపటి రోజున ఈ యొక్క పెన్షన్ అనేటువంటిది అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. సో ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి అమౌంట్స్ మొత్తం కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారుల దగ్గరికి అయితే చేరిందనమాట. వాళ్ళు విత్డ్రా కూడా చేసుకురావడం అయితే జరిగింది. సో ఇక ప్రతి నెల కూడా ఈ పెన్షన్స్ పంపిణీ చేసే విధంగా రేపు మార్నింగ్ 7 గంటల నుంచి అయితే ఈ పెన్షన్ల పంపిణీ అయితే చేసేస్తారు. కాబట్టి రెగ్యులర్ పెన్షన్స్తో పాటుగా ఈ స్పౌస్ పెన్షన్స్ కూడా పంపిణీ మొదలవుతుందన్నమాట, ఓకేనా. సో కొన్ని కొన్ని గ్రామాల్లో వచ్చేసి ఈ గ్రామ వార్డు సచివాలయం అధికారులు అయితే పంపిణీ చేస్తారు. దాని తర్వాత వచ్చేసి ఈ యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ పంచాయతీ సెక్రటరీలు, ఓకేనా, వీళ్ళందరూ కూడా పంపిణీ అయితే చేస్తారనమాట రేపటి రోజున ఈ యొక్క కొత్త పెన్షన్స్. సో మనకు పర్టికులర్గా ఒక కార్యక్రమం అనేటువంటిది ఏర్పాటు చేసి సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మొదలు పెట్టేందుకైతే అలాంటివి ఏమీ లేవన్నమాట. సో డైరెక్ట్గా అయితే పంపిణీ చేయబోతున్నారు రేపటి రోజున. సో కన్ఫామ్గా అయితే చేస్తారనమాట. ఇందులో మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇప్పటికే మనకు 2 సార్లు అయితే ఈ యొక్క స్పౌస్ పెన్షన్స్ అనేటువంటివి అయితే వాయిదా పడ్డాయి అనమాట. సో ఎట్టకేలకి రేపటి రోజునైతే కన్ఫామ్గా అయితే మీకు అందరికీ కూడా పెన్షన్స్ అయితే పంపిణీ కాబోతున్నాయి. ఓకేనా? సో అయితే వీటికి సంబంధించినటువంటి అర్హుల జాబితా గురించి మీకు చెప్పాలండి. సో లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఆల్రెడీ ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కి సంబంధించినటువంటి వెబ్సైట్లో కూడా ఎలిజిబుల్ లిస్ట్ అనేటువంటివి అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను, ఒకసారి ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరైతే నేమ్స్ ఉన్నాయా లేదా క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. సో స్పౌస్ పెన్షన్స్ వచ్చేసి మ్యాక్సిమం ఎవరికి ఇస్తారు? ఎవరైతే వాళ్ళ భర్త పెన్షన్ తీసుకుంటూ సడన్గా మరణించినట్లయితే వాళ్ళ భర్త పెన్షన్ను వాళ్ళ భార్యకి ఓకేనా ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వడాన్ని స్పౌస్ పెన్షన్స్ అయితే అంటారనమాట. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్న విధంగా మనకు 1,09,155 మందికి అయితే రేపు పెన్షన్ అయితే ఇస్తున్నారనమాట. 4000 రూపాయల పెన్షన్ అయితే వస్తుందన్నమాట ఒక్కొక్కరికి. ఓకేనా? సో ఇక రిమైనింగ్ వాళ్ళకు సంబంధించి యాజువల్గా ప్రతి నెల ఎంతైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో సో అంత పెన్షన్ డబ్బులు అయితే వాళ్ళకి అందడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? సో ఇందులో వచ్చేసి మీకు ఒక ముఖ్యమైన గమనిక చెప్పాలండి. రేపు రెగ్యులర్గా ఇచ్చేటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి, అంటే సాధారణ లబ్ధిదారులకు అంటే వృద్ధులకు సంబంధించి 4000 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 6000 రూపాయలు, పూర్తి వికలాంగతనం కలిగి ఉన్నటువంటి వాళ్ళకు 10,000 రూపాయలు అయితే ఇస్తారనమాట. దాని తర్వాత దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి కూడా 10,000 రూపాయలు అయితే అందజేస్తూ ఉన్నారనమాట ప్రతి నెల కూడా. ఓకేనా? అయితే ఇందులో వచ్చేసి దివ్యాంగులకు పర్టికులర్గా ఒక షాకింగ్ news అనమాట. రేపు పెన్షన్స్ తీసుకునేటువంటి దివ్యాంగ పెన్షన్లు అందరికీ సంబంధించి, అందరికీ అంటే అందరికీ కాదు, అది ఎవరికి కూడా చెప్తాను ఇప్పుడు నేను మీకు. ఇప్పుడు మీకు దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సదరం సర్టిఫికేట్స్కి సంబంధించినటువంటి తనిఖీలు. సో మీకు ఈ యొక్క ఒక హాస్పిటల్ అయితే అలర్ట్ చేస్తారనమాట. సో ఆ వైద్యుని దగ్గరికి వెళ్ళి మీరు తనిఖీలు అయితే చేసుకోవాలన్నమాట. ఎవరైతే తనిఖీలు చేసుకోకుండా అదేవిధంగా పెండింగ్లో పెట్టుకో ఉంటారో, సో ఒక నెల అయితే ఎక్స్క్యూజ్ చేస్తారు, 2 నెలలు ఎక్స్క్యూజ్ చేయరండి. ఒక నెల మ్యాక్సిమం సో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళలేకపోయామంటే వాళ్ళైతే ఎక్స్క్యూజ్ చేస్తారనమాట. రెండో నెల కూడా మీరు అదేవిధంగా వెళ్ళకుండా తనిఖీలు చేసుకోకుండా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా కూడా పెన్షన్ అనేటువంటిది తాత్కాలికంగా అయితే రద్దు చేసేస్తారనమాట. అంటే మీకు ఇంకా పెన్షనే ఇవ్వరు. ఓకేనా? ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా ఎవరైతే చేసుకో ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపటి రోజున పెన్షన్ అనేటువంటిది అయితే నిలుపుదల చేస్తున్నారనమాట. సో మీకు చెప్పిన విధంగా మీకు అలర్ట్ చేసినటువంటి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆ వైద్యం దగ్గర మీరు పరీక్షలు చేసుకొని, ఓకేనా, మీరు ఎలిజిబుల్లా కాదని వాళ్ళైతే డిసైడ్ చేస్తారనమాట. దాని తర్వాత మీకు సదరం సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీరు వాళ్ళు చెప్పినటువంటి హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళు అలర్ట్ చేసినటువంటి హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేసుకోవాలన్నమాట. ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా. సో చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు. సో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చేయించుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇవి ఈ యొక్క హ్యాండిక్యాప్డ్ పర్సంటేజ్ అనేటువంటిది ఇంత ఉంటుంది ఇంత ఉంటుందని వాళ్ళైతే డిసైడ్ చేస్తారనమాట. దాన్ని బట్టి సదరం సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వాళ్ళందరికీ కూడా నో ప్రాబ్లం. ఎవరైతే చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈ బోగస్ పెన్షన్స్ కింద గుర్తు చేసి తాత్కాలికంగా వాళ్ళకి పెన్షన్ అనేటువంటిది అయితే ఇవ్వరనమాట. అది రేపటి రోజు నుంచి కూడా మొదలవ్వచ్చు. ఓకేనా? రేపటి నుంచి అయితే ఎవరికి వాళ్ళ అటువంటి వాళ్ళు ఎవరికి కూడా పెన్షన్ అనేటువంటిది అయితే ఇవ్వరనమాట, గుర్తుపెట్టుకోండి. ఇక దీనికి సంబంధించి మీకు పెన్షన్ అనేటువంటిది ఎవరికి రద్దు చేస్తారనే విషయం గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. సో ఓవరాల్గా వచ్చేసి మనకు రేపటి రోజున పెన్షన్స్ అనేటువంటిది ఖచ్చితంగా అయితే పంపిణీ అయితే ఉంటుందండి ఈ స్పౌస్ పెన్షన్స్కి సంబంధించి. ఓకేనా? మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో అయితే అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లు లైక్ చేసేయండి, అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసేయండి. Thanks for watching this one.